హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి టేస్ట్ ఉండే sambar rice చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంది. అయితే ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డిష్ పెట్టుకోవాలి. డిష్లో కొంచెం అంటే చాలా తక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అంటే వీటన్నింటిని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే నేను మూడు ఎండిన మిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇవి ఇవి కూడా ఇందులో మంచిగా వేయించేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం డ్రై అవ్వాలి. అలాగే ఒక్క టీ స్పూన్ వరకు నేను ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం సేపు వీటన్నింటిని ఒక్కసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని పక్కన పెట్టేసేసుకొని చల్లగా అయ్యేంతవరకు పక్కన ఉంచుకోవాలి. చల్లగా అవ్వగానే మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో నేను రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకుంటున్నాను. కడిగేసి పెట్టేసేసుకున్నాను. ఈ రైస్ను ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. అలాగే రెండు గ్లాసుల రైస్కి ఒక గ్లాస్ కందిపప్పు. ఈ కందిపప్పును హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేసుకున్నాను. ఈ పప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే వాటర్ అండి, నేను సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఆరు గ్లాసుల నీళ్ళు వేసేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, అలాగే టీ స్పూన్ అంత ఆయిల్ వేస్తున్నాను. వేసేసుకొని క్యాప్ పెట్టేసేయాలి. కుక్కర్కి మూత పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని విజిల్స్ నాలుగు విజిల్స్ పెట్టుకున్నా నేను. నాలుగు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మూత తీసి చూస్తే రైస్ అనేది చాలా మంచిగా ఉడికిపోయింది. రైస్ పప్పు రెండు కూడా, అన్నము పప్పు ఇవి రెండు కూడా మెత్తగా మంచిగా ఉడికిపోయినాయి. దీన్ని ఈ కుక్కర్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇదే డిష్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక గ్లా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు, ఇందులోనే కొంచెం పసుపు. ఆల్రెడీ కుక్కర్లో పసుపు వేసాం కదా, అందుకనేసి కొంచెం పసుపు వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే నేను పెద్దగా కట్ చేసేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే నేను డ్రమ్ స్టిక్స్ కూడా వేసేసుకోవాలి. కట్ చేసుకున్న ములక్కాడలు వేసేసుకోవాలి. అలాగే ఒక ఆలుగడ్డ కట్ చేసిన అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను రెండు క్యారెట్లు కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. వీటిని కూడా ఇందులోనే వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి, కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఎందుకంటే ములక్కాడలు కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకనేసి ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడికించేసేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను రెండు వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. కొంచెం అవి ఉడికిన తర్వాత ఈ వంకాయలు వేసుకోవాలి. ముందే వేసుకుంటే వంకాయలు అనేటివి మెత్తగా అయిపోతాయి. అందుకనేసి నేను కొంచెం అవన్నీ కొంచెం ఉడికిన తర్వాత ఈ వంకాయలు వేసేసుకున్నాను. ఈ వంకాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నేను రెండు టమాటాలు తీసుకొని కొంచెం పెద్ద సైజులో కట్ చేసేసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని కూడా ఇందులోనే వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించేసేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అంటే స్టార్టింగ్లో వేయలేదు. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన మధ్యలో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసేసుకొని దీన్ని మంచిగా మరగనివ్వాలి. ఈ ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఈ నీళ్ళల్లో కొంచెంసేపు ఉడికించేసేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసి ఆ చింతపండు నీళ్ళను ఇందులో వేసుకోవాలి. నేను కొంచెం తక్కువ వేసుకుంటున్నాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న సాంబార్ పొడి, ఈ పొడి కూడా ఈ చింతపండు వాటర్ వేసుకున్న తర్వాత ఈ పొడి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఎందుకంటే కూరగాయ ముక్కలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనే నాకు అది డిష్ సరిపోతలేదు అనేసి నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అది చిన్నగా అయిపోయింది, అందులో పట్టట్లేదు, అందుకనేసి వేరే గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఉడికించి పెట్టేసేసుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా ఈ రైస్ అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా స్పూన్తోని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. కలిపేసేసుకొని ఇందులో నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం థిక్ అయిందనేసి ఇంకొంచెం వాటర్ కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది సాంబార్ రైస్.
అందుకనేసి ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించేసేసుకొని ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. సాంబార్ రైస్ ఎంత టేస్ట్ ఉంటే అంత బాగుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత సూపర్ టేస్ట్ ఉందండి. ఇంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే sambar rice రెడీ. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.